నమస్కారం, RTI9 news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా పుల్కల్ మండలంలోని గొంగ్లూర్ తాండ పాఠశాలలో మంజీరా రోటరీ క్లబ్ సంగారెడ్డి వారు విద్యార్థులకు బ్యాగులు, ప్లేట్లు, గ్లాసులు, వ్రాత సామాగ్రి, మైక్ సెట్ అందించారు. 30,000 రూపాయల విలువగల వస్తువులను రోటరీ క్లబ్ సభ్యుడు దాత కమలాకర్ రాజు అందించారు. విద్యాభివృద్ధి కోసం రోటరీ క్లబ్ కృషి చేస్తుందని పుల్కల్ మండల విద్యాధికారి శంకర్ తెలిపారు. రోటరీ ఇంటర్నేషనల్ కార్యక్రమాల గురించి మంజీరా రోటరీ క్లబ్ అధ్యక్షులు కిషన్ వివరించారు. ప్రపంచవ్యాప్తంగా పోలియో లేకుండా కృషి చేసిందని, సమాజంలో సేవలు అందించడానికి ఎప్పుడూ ముందుంటుందని ఆయన తెలిపారు. సమాజం నుండి మనం ఎంతో పొందుతాం, తిరిగి ప్రతి ఒక్కరూ సమాజానికి కొంతనైనా అందించాలని, pay back to society అని విశ్రాంతి మండల విద్యాధికారి, అడ్వకేట్, రోటరీ సభ్యులు డి అంజయ్య తెలిపారు. ఈ కార్యక్రమంలో రోటరీ క్లబ్ సభ్యులు దినేష్, గోంగులూరు తాండ పాఠశాల ప్రధానోపాధ్యాయులు ప్రవీణ్, శివంపేట్ కాంప్లెక్స్ పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు వేదశ్రీ, సిఆర్పిలు వినయ్, ప్రభాకర్, అమ్మ ఆదర్శ పాఠశాల పాఠశాల చైర్మన్ రేణుక, విఏఓ, గ్రామ కార్యదర్శి ప్రభాకర్ పాల్గొన్నారు. RTI9 news, Sangareddy జిల్లా స్టాఫర్ మన్నె మల్లేశం.
మరి మా మండలంలో మొత్తము ఐదు తాండాలు మాత్రమే, తాండాలు ఐదు, ఇంకా ఈ ఐదు దీంట్లో ఐదు తాండాలు ఉన్నాయి. ఉదిత ఆరు తాండాలు. మరి ఐదు తాండాల్లో మిగతా ఐదు తాండాలు ఉన్నాయి. మీకు ఎప్పుడైనా అవకాశం వస్తే కనుక ఆ తాండాల్ని ప్రియారిటీ ఇస్తే మంజయ్య గారికి చాలా బాగా తెలుసు తాండాలు ఎక్కడ ఉన్నాయని చెప్పేసి. ఎందుకంటే మేము మంజయ్య సార్ని చూసి నేర్చుకున్నాం. మేము గత 10 సంవత్సరాలు వెళ్ళి మార్నింగ్ వెళ్ళి స్కూల్కి వెళ్తా ఉంటే విజిట్కి మా ఫోటోని సార్ స్కూల్లో చూసేది, మేము సార్ ఫోటోని పత్తి చేనులో చూసేది, పత్తి చేనులో తర్వాత గుడారాల్లో చూసేది. అంటే మేము స్కూల్కి వెళ్ళే అలవాటు, సార్కేమో చేనులు తిరిగే అలవాటు. ఏం సార్ మీరు ఎప్పుడు ఏం చేనులు వెళ్తారంటే, మేము స్కూల్లో ఉన్న పిల్లల్ని రోజు ఎప్పుడు మీటింగ్ పెట్టారని కూడా మేము చెప్పినా కూడా మాకు మంచి ఆదర్శవంతుడు. మేము సార్ నుంచి బాగా నేర్చుకున్నాం. అంటే స్కూల్స్ మానిటరింగ్ కానివ్వండి, స్కూల్ అకాడమిక్స్ యాక్టివిటీ కానివ్వండి, ఉపాధ్యాయులతో ఏ విధంగా వాళ్ళని పని తీసుకోవాలని చెప్పేసి. కాబట్టి మీరు రోటరీ క్లబ్లో మెంబర్ అయినందుకు మేము విద్యాశాఖ తరఫున మా అంజయ్య సార్కి, ఎందుకంటే మా స్కూల్స్ అన్ని బాగా ఉంటాయి, మంచి సేవలు ఉన్నారు, కానీ వాళ్ళు గైడెన్స్ ఏ విధంగా జరుగుతుందని చెప్పేసి మంచిగా మాకంటే కూడా మంచి నిర్ణయం చేస్తారు. కాబట్టి మేము అంజయ్య సార్ గారికి హృదయపూర్వకంగా మనం తాండాన్ని సెలెక్ట్ చేసుకున్నందుకు మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మనం ముఖ్యంగా తాండాల పిల్లలు విలేజ్ వాళ్ళకంటే చాలా యాక్టివ్గా ఉండాలి. ఎందుకంటే నేను కూడా ఒక తాండాలో పుట్టి మా నాన్న కూడా చెరుకు ఫ్యాక్టరీకి వెళ్ళి, సీజన్ చెరుకు ఫ్యాక్టరీకి వెళ్ళి ఒక చిన్న గుడిసెలో ఉండేవాడు. నేను సంక్రాంతి హాలిడేస్ ఇస్తే ఆ గుడిసెలో వెళ్ళి 5-6 రోజులు ఉండి వచ్చేవాడిని. కానీ చదువులో మాత్రము స్కూల్లో ఎక్కడైనా సరే అది గొప్పతనం కాదు. మీ తాండా పిల్లలు ఆ క్లాస్లో లాస్ట్ బెంచ్ చాలా తక్కువ, ఖచ్చితంగా ఫస్ట్ సెకండ్ ఖచ్చితంగా ఉంటారు. అందులో యాక్టివ్ మోడ్లో ఉంటారు వాళ్ళు. చెప్పింది నిదానంగా అర్థం చేసుకొని ఒక డిసిప్లిన్గా క్రమశిక్షణకి మనకు నిదర్శనం ఈ తాండా పిల్లలు చూస్తున్నాం ఇక్కడే మనం. కాబట్టి మీరు తాండాలను సెలెక్ట్ చేసుకున్నందుకు రోటరీ క్లబ్ వాళ్ళు ఇంకా ఎక్కడ అవకాశం ఇస్తే కనుక ఖచ్చితంగా మరి ఇంటి ఈ పాఠశాలకి మీరు చక్కగా మంచి పిల్లలకైతే అవసరమైన అవి మాత్రం సెలెక్ట్ చేసుకున్నారు. మరి విద్యార్థులకి మా ఇప్పుడు చెప్పారు ప్రెసిడెంట్ గారు, ప్రైవేట్ స్కూల్లో ఉన్నటువంటి ధీటుగా ఉన్నారని చెప్పేసి. ఇక్కడ మా మెయిన్గా హెడ్ మాస్టర్ గారు వెరీ యాక్టివ్. ఇంతకుముందు నేను వచ్చి 1 ఇయర్ అయింది ఇక్కడ. నేను వచ్చిన తర్వాత ఇంతకుముందు ఒక హెడ్ మాస్టర్ ఉండే వాళ్ళు పనిచేశారు. అక్కడ అడ్మిషన్స్ పిల్లలు ఇప్పుడు స్టిల్ 45, 6 అడ్మిషన్స్, ఇంతకుముందు 20 అడ్మిషన్స్ మాత్రమే ఉండేవి. మరి ప్రవీణ్ సార్ ఒక్కరే ఉండి సార్ ఒక టీచర్ని ఇవ్వమంటే మన యాక్టివ్ ఒక మంచి యాక్టివ్ టీచర్ని ఇచ్చారు, గోపికృష్ణ అని చెప్పేసి ఇక్కడ ఈ విలేజ్ నుంచి పక్కన విలేజ్ తాళదాపల్లి నుంచి వచ్చారు. అతను వచ్చిన తర్వాత చూశాను, చాలా ఇంప్రూవ్మెంట్ కనబడింది. అతను పాప సారు ఒక 6 మంత్స్కే చౌటకూరు మండలం అయిపోయింది. సార్ ఏపీఓ దగ్గర వెళ్ళి అక్కడ సేవ సర్వీస్ చేస్తూ ఉన్నారు. తర్వాత సార్ ఒక్కరే అయిపోయింది. మరి సార్ మీరు ఇచ్చిన సార్ అంటే వెళ్ళిపోయింది అని చెప్పేసి మరి ఇంకో యాక్టివ్ టీచర్ ఏదైనా ఉంటే మండలం చూసేసరికి మరి యాక్టివ్గా ఉండి మరి చాలా రిమోట్లో పనిచేసి మన మంజుశ్రీ గారు ఓల్డ్ ఏజ్ దగ్గర అయినప్పటికీ కూడా 4 5 రిటైర్మెంట్ అయినప్పుడు కూడా she is very active అండి. చాలా పిల్లల్లో ఫస్ట్ క్లాస్ పిల్లలు నేను విజిట్ చేసినప్పటికీ ఆ రోజు వచ్చి మధ్యలో మంచి నిదానం కూర్చొని పిల్లల్ని చక్కగా చదువు చెప్పి మరి విద్యార్థులు యాక్టివ్నెస్ పెంచి సంఖ్యను పెంచినందుకు ఇద్దరు యాక్టివ్ ప్రవీణ్ సార్ తర్వాత మంజుశ్రీ గారికి నేను హృదయపూర్వకంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మనం ఇంత ఇచ్చినప్పుడు కూడా ఇంత చేసేవారు కనబడాలి కాబట్టి టీచర్స్ వెరీ యాక్టివ్ టీచర్స్ కాబట్టి వారికి నేను ఇవన్నీ సామాగ్రి ఇచ్చాను. నేను చెప్పమంటే చెప్తాను. మరి మీ అవసరం ఎప్పుడైనా అవకాశం వస్తే మా విద్యార్థులు 45 ఉన్నారు, వారికి కింద కూర్చుంటారు కాబట్టి కనీసం ఒక 10-15 బెంచీలు ఉంటే వాళ్ళు అందరూ కూడా బెంచీల పైన కూర్చొని ప్రైవేట్ పాఠశాల ధీటుగా ఉంటారని చెప్పేసి నేను మా విద్యార్థుల తరఫున, పాఠశాల హెడ్ మాస్టర్ తరఫున, ఏపీ కమిటీ తరఫున మిమ్మల్ని సవినయంగా కోరుతా ఉన్నాను సార్. అవకాశం వస్తే కనుక ఖచ్చితంగా ఒక 15 బెంచెస్, చిన్న బెంచెస్ మీకు ఎప్పుడైనా అవకాశం వస్తే అది ఇస్తారని చెప్పేసి మీరు మళ్ళీ నేను మా విద్యాశాఖ తరఫున మేము సవినయంగా కోరుతా ఉన్నాం సార్. మరి మా పాఠశాలకి కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయులు కూడా is very active and intelligent కాబట్టి మంచి సర్వీస్ ఇస్తూ ఉంటారు, తండాలు కూడా తిరుగుతూ ఉంటారు. మరి మా తండా పిల్లలకు ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తారని చెప్పేసి వారిని కూడా నేను సవినయంగా కోరుతా ఉన్నాను. మరి ఈ మంచి అవకాశానికి మరి ఏపీ చైర్మన్ కూడా, చైర్మన్ తర్వాత వారు కూడా మంచి యాక్టివ్. నేను చూడగానే అనుకున్నాను, టీచర్ అనుకున్నాను, ఎవరు కొత్త టీచర్స్ ముందే వీళ్ళు పంపించారేమో ఇండియా సార్ అనుకున్నాను. Is very intelligent APC chairman. ఆమె జిల్లా మన మండల అధ్యక్షురాలతో కూడా మరి సెక్రటరీ గారితో నేను అందరితో మీ సభ్యులతో అందరితో కూడా సవినయంగా కోరుతా ఉన్నాను. మా పాఠశాల క్లీన్గా ఉంటుంది ఎప్పుడు. మా సెక్రటరీ గారు హెడ్ మాస్టర్ సహకారంతో మీరు మంచిగా చేస్తారని చెప్పేసి నేను సవినయంగా కోరుతూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తాను.